Hello viewers, welcome back to my channel. ఇవాళ కరివేపాకు పొడి చేస్తున్నాను. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి కరివేపాకు, ధనియాలు, పల్లీలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి, మినపప్పు, వెల్లుల్లి, వీలైతే శనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. ముందుగా పల్లీలన్నీ దూరగా ఫ్రై చేసుకొని పీల్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మినపప్పును కూడా దూరగా వేయించుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, మిరియాలు, ధనియాలు కూడా దూరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చిని కూడా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయకుండా ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ కాస్త నెయ్యి వేసి కరివేపాకుని బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీ అవ్వాలి. కరివేపాకులో వాటర్ ఉండకుండా చూసుకోండి. ఆరబెట్టుకునేటప్పుడు వాటర్ ఉంటే పౌడర్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇది ఎక్కువ డేస్ నిలువ ఉండేవి కదా, సో వాటర్ లేకుండా చూసుకోండి. ముందుగా ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర, ధనియాలు, పల్లీలు ఇవన్నీ ముందుగా బ్లెండ్ చేసుకోవాలి. జస్ట్ ఒక కోర్స్ బ్లెండ్ చేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని బ్లెండ్ చేయాలి. Smooth paste, smooth fine powder లాగా చేయకూడదు, జస్ట్ కోర్స్ బ్లెండ్ ఇస్తూ వెళ్ళాలి. ఇవన్నీ బ్లెండ్ చేసిన తర్వాత ఇందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసేసి జస్ట్ బ్లెండ్ ఇవ్వాలి, బ్లెండ్ చేయాలి. అండ్ తగినంత సాల్ట్ కూడా వేసి బ్లెండ్ చేసుకోవాలి. అంతే, karivepaku podi is ready. Fine పౌడర్గా చేయకూడదు, జస్ట్ కోర్స్గా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. కరివేపాకు వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ ఈ పొడి. దీంతో మనం కరివేపాకు రైస్ కూడా చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోద్ది. పిల్లలకి టిఫిన్ బాక్స్ రెసిపీకి బాగుంటుంది. అండ్ ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు కూడా మనం కరివేపాకు రైస్తో కూడా తినచ్చు. అండ్ కర్రీస్ ఫ్రైస్ చేస్తాం కదా, అందులో కూడా కరివేపాకు పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. Please like, share and subscribe to my channel. Me Jyothi.